భానుమతి ప్లాన్ ప్రకారం ఫ్యాన్ నట్లు లూజ్ చేసిన తర్వాత ఈలోపు అవంతికి వచ్చి, అరే నేను నీ రూమ్లో పడుకుంటాను, మళ్ళీ ఏసీ పని చేయట్లేదు అంటావు కదా అని ఈ విధంగా తన రూమ్లో పడుకుంటుంది. బామ్మ చూసి షాక్ అయిపోతుంది. వెంటనే అవంతికని అడుగుతుంది. అప్పుడు అవంతిక ఇక ఏసీ పని చేయలేదు అని అంటాడు కదా, అందుకే ఇక్కడ పడుకుంటున్నా అని చెప్పేసి డోర్ పెట్టిస్తుంది. ఇదేంటి అసలు ఈ కార్తీక్ ఎక్కడ పోయాడని చెప్పేసి కాల్ చేస్తుంది. అప్పుడు వెంటనే చింటూ నాన్న పైన ఉన్నాడని చెప్పేసి భానుమతికి చెప్తాడు. అంటే ఇప్పుడు ఆ మెట్లు ఎక్కేసరికి నా ప్రాణాలు పైనుంచలే పోతాయేమో అని విధంగా అనుకుంటుంది భానుమతి. ఎలాగైనా సరే ఆ ఫ్యాను నట్లు తీశాడు కదా, ఒకవేళ వీళ్ళ మీద పడితే అమ్మో అని చెప్పేసి భయంతో భానుమతి టెర్రస్ పైన ఉన్న కార్తీక్ దగ్గరికి మెట్లు ఎక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అలా చెమటలు వస్తూనే ఆయన ఎక్కుతూ ఉంటుంది. ఈలోపు అవంతిక రూమ్ దగ్గరికి గౌతమ్ అహల్ని తీసుకొని వస్తాడు. ఇక మీరు ఇలా పడుకోండి, ఏసీ కూడా పనిచేస్తుంది అంటాడు. అప్పుడు వీళ్ళందరూ కలిసి ఇందులో పడుకుంటారు. అవంతిక ఆ రూమ్లో పడుకుంటుంది. భానుమతి అలా ఎక్కుతూ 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 ఏకంగా కార్తిక్ దగ్గరికి వెళ్ళిపోతుంది. కార్తిక్ అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. తాగుతూ ఉంటాడు. నువ్వైనా మనిషివేనా? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తున్నావేంటి? ఏంటి బామ్మ, ఏం జరిగింది? ఏం జరిగిందా? కొంపలు మునిగేలా ఉన్నాయి. ఎవరి కొంప? మన కొంపనా? అయితే వెంటనే వాటర్ అండ్ ఇక ప్యూర్ని పిలిపించాలి. అయ్యో చెప్పేది వినరా, ఇప్పుడు అహల్య గదిలో నువ్వు ఫ్యాన్ నట్లు లూజ్ చేసావు కదా, అదే రూమ్లో అవంతిక పడుకుంది. ఏమంటున్నావు బామ్మ నువ్వు చెప్పేది? అవును, నేను చెప్పేది నిజమే. అవంతిక ఆ రూమ్లో పడుకుంది. కార్తీక్ ఒక్కసారి ఆలోచించరా, ముందుగా వెళ్ళి అవంతికను కాపాడుకుందాం. నువ్వు అందులో నట్లు ఫిట్ చేసింది తెలియదు కదా, ఎందుకంటే ఈ విషయం చెప్పచ్చు. ఒకవేళ గౌతమ్కి చెప్తుందేమో నోరు పట్ట, కానీ అవంతికకు చెప్పలేదు. అయినా అది అందులో ఎందుకు పన్నది? ఏసీ ఖరాబ్ అయిందని ఎలాగో నన్ను పైకే రమ్మంటారని ముందు జాగ్రత్తగా నీ పెళ్ళాం ఆ రూమ్లో పడుకుందిరా, వెంటనే పద పద బామ్మ. ఒకవేళ నా పెళ్ళానికి ఇక ఫ్యాన్ పట్టదనుకో హరోహర, నాకు ఎవరు దిక్కులేదు, నా పెళ్ళాం నా కొడుకు తప్ప అని కార్తీక్ గబగబా కిందికి వస్తూ ఉంటాడు. ఈలోపు అనుకున్నట్టే అవంతిక ఫ్యాన్ వేసుకుంటుంది కదా, నిజంగానే అవంతిక అలా ఫోన్ చూస్తూ ఉంటుంది. పక్కన చింటూ అలాగే పడుకుంటాడు. ఒక్కసారిగా ఫ్యాన్ తిరుగుతూ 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 వచ్చి తల మీద పడుతుంది. అమ్మ అని గట్టిగా అరుస్తుంది అవంతిక. ఇక అందరూ ఆ అవంతిక వాయిస్ విని రూమ్ దగ్గరికి వచ్చేస్తారు. చింటూ పక్కన లేచి కూర్చుంటాడు. ఒక్కసారిగా ఫ్యాన్ కింద పడి ఉంటుంది. ఇక ఈలోపు కార్తీకును సుభద్ర ఇద్దరు కలిసి కిందకి వస్తారు. గట్టిగా అరుపులు విన్న అందరు కలిసి ఇక అవంతిక గది వైపు వస్తారు. ఏం జరిగిందక్క అంటుండగా ఫ్యాను కింద పడ్డది, తలకు దెబ్బ తగిలింది అని అంటుండగా వెంటనే తలకు దెబ్బ తగులుతుంది. అప్పుడు వెంటనే అహల్య తలకి చిన్న కట్టు కడుతుంది. అసలు ఫ్యాన్ ఇలా ఎలా పడ్డది, అసలు నట్లు లూజ్ కావడం ఏంటి? ఏమోరా నా గాశారమేమో, అయినా కకృతి పడి ఇంట్లోకి వచ్చి పడుకుంటేనేనా ఈరోజు నా తల కింద దెబ్బ తగిలింది. కనీసం నా ప్రాణం పోతే అమ్మో నా కొడుకు అనాథ అయ్యేవాడు అని అంటుండగా అసలు ఈ రూమ్లోకి వచ్చి ఎందుకు పడుకున్నావమ్మా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. లేదు నాన్న, ఎలాగో వాళ్ళ ఏసీ ఖరాబ్ అయిందని చెప్పేసి అంటాడు కదా, అందుకే ఇళ్ళకొచ్చి నేను పడుకున్నాను, కానీ ఇప్పుడు ఏకంగా నా తలకి దెబ్బ తగిలే అని అంటూ ఉంటుంది. అలా భయంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటి అలా చూస్తున్నావేంటి బావా, అక్కకి అంత దెబ్బ తగిలితే? చేసింది నేనే బామర్ది, చెప్పలేను మింగలేను అని భానుమతి వైపు చూస్తూ ఉంటాడు. నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా, అందులో వద్దే నా దగ్గర రావే అని చెప్పాను కదా అని భానుమతి అంటుంది. అదేంటి బామ్మ అసలు నీకు తెలిసినట్టుగా అలా మాట్లాడుతున్నావేంటి, ఫ్యాన్ కింద పడింది నీకు తెలుసా అని ఈ విధంగా చింటూ అంటాడు. అబే లేదు, పడుకునడానికి అక్కడికి వస్తే అయిపోయేది కదా అని అంటున్నా అని ఈ విధంగా మాట మారుస్తూ ఉంటుంది. సరే ఇప్పుడు పర్వాలేదు కదా అని చెప్పేసి అవంతికను అడుగుతుంది అహల్య. పర్వాలేదులే అహల్య, ఇప్పుడు ఆయనతో నా తలకి కాస్తనే దెబ్బ తగిలింది అని ఈ విధంగా అంటుంది. సరే ఇక్కడ వద్దులే, నేను అంతలో అయితే నా కొడుకుని తీసుకొని హాల్లో అయినా పడుకుంటాను కానీ ఈ రూమ్లో పడుకోను అని కిందికి వెళ్ళిపోతుంది. వెంటనే అసలు గల ఎలా నా మీద పడ్డదో నాకు అర్థం కావట్లేదు అని అంటుండగా, అవంతిక నీకు విషయం చెప్పాలి. ఏంటండి అసలు ఆ రూమ్లో నువ్వు ఎందుకు పడుకున్నావు? ఎందుకంటావేంటండి, వాడు అలా పడుకోమని చెప్పేసి అన్నాడు, ఏసీ ఖరాబ్ అయింది అన్నాడు. కాదు డాడీ, మమ్మీ ఒక డీలు కుదిరించుకున్నది మావతో. ఏంటా డీలు? ఏం లేదు, మామయ్య ఏదో అదే హారం ఏదో ఇస్తా అన్నాడు, దానికి ఒప్పేసుకుంది మమ్మీ, అందుకే అలా పడుకుంది అని అంటాడు. ఏంటి? అయ్యో పడుకున్న విషయం నాకు చెప్పాలి కదా, ఏంటి మీరు పైన మందు తాగుతుంటే నీకు వచ్చి చెప్పాలా అని అవంతిక అంటుంది. అయ్యో అవంతిక, ఎవ్వరికీ చెప్పకు, అసలు ఏం జరిగింది తెలుసా? అహల్య కడుపు పోవాలని చెప్పేసి ఆ ఫ్యాను నట్లు నేను బామ్మ తీసేశాం. ఎలాగైనా సరే ఈరోజు అహల్య కడుపులో బిడ్డను చంపడానికి మేము ప్లాన్ చేసాం, కానీ నువ్వు పోయి అందులో చిక్కుకున్నావు. ఏం మాట్లాడుతున్నావండి? ఇంత ప్లాన్ చేసిన వాళ్ళు నాకు చెప్పకూడదా? ఈరోజు ఆ కడుపులో బిడ్డను చంపడం కాదు కానీ నా ప్రాణాలు తీయాలనుకున్నారు, అందుకే కదా నీకు చెప్పేది.
అయినా ఏదైతే అది ఈరోజైతే నా తల అయితే పగలగొట్టిల్లు కదా అని ఈ విధంగా అంటుంది. సర్లే ఇక్కడైనా పడుకో అని చెప్పేసి కోపంగా ఇక కార్తీక్ వైపు చూస్తుంది. తెల్లారిపోతుంది. వెంటనే అతిథి అసలు కడుపులో బిడ్డ ఉన్నట్ట లేకపోతే నాటకం ఆడి కావాలని చెప్పేసి గౌతమ్ అహల్య మెడలో మూడు ముళ్ళు వేసినట్ట, ఇది క్లారిఫై కావాలంటే ఖచ్చితంగా అహల్యకు టెస్ట్ చేయవలసిందని అతిథి హాస్పిటల్లో ఆలోచిస్తుంది. వెంటనే అర్జున్ ప్రసాద్కి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా అతిథి, నా కోసం మీరు ఏదైనా చేస్తానని చెప్పేసి అన్నారు కదా. అవునమ్మా చెప్పాను కదా, నీ లైఫ్ బాగుండడానికి మేము ఏదైనా చేస్తామని మాట కూడా ఇచ్చాం కదా. నాకు మాట ఇచ్చిన ప్రకారం మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. అహల్యని ఇక్కడ తీసుకొని రాండి, తనకి టెస్ట్ చేస్తా, తను కడుపుతో ఉందో లేదని టెస్ట్ చేస్తే అప్పుడు నేను నమ్మల్లా వద్దా, మీ మాట ప్రకారం మీకు గౌరవం ఇయ్యల్లా ఇక ఇవ్వద్దని చెప్పేసి నేను నిర్ణయించుకుంటాను అని అతిథి అంటుంది. అయినా అహల్యను టెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందమ్మా, తను కడుపుతో ఉంది కదా, అదే అది అబద్ధమో నిజమో నేను క్లారిఫై చేసుకోవాలి కదా, అందుకే తనని తీసుకొని హాస్పిటల్ దగ్గరికి రాండి అని ఈ విధంగా అంటుంది. సరే అమ్మా, నీ మాట ప్రకారమే నేను హాస్పిటల్ తీసుకొని వస్తానని చెప్పేసి అన్న తర్వాత కాల్ కట్ చేస్తాడు. ఏంటండి అతిథి ఏమంటుంది అని సుభద్ర అడుగుతుంది. అహల్యకు టెస్ట్ చేయించి నిజమా కాదని తెలుసుకోవడానికి అతిథి అహల్యను హాస్పిటల్ తీసుకొని రమ్మన్నది. భయం ఎందుకండి, ఎలాగో అహల్య కడుపుతో ఉంది, ఆ విషయం కూడా తనకి నిర్ధారణ అవుతుంది కదా, వెంటనే అహల్యను తీసుకొని హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పేసి ఈ విధంగా సుభద్ర అంటుంది. సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి అహల్య దగ్గరికి వెళ్తారు. అమ్మ అహల్య. ఏంటండి? ఏం లేదమ్మా, నీకు విషయం చెప్పండి అని చెప్పేసి అహల్య అంటుంది. ఏం లేదమ్మా, నీకు టెస్ట్ చేయించాలనుకుంటున్నాం, అతిథి నమ్మించడానికి నేను హాస్పిటల్ తీసుకొని రమ్మన్నది, తనకు కూడా జ్ఞానోదయం అవుతుంది, మనం చెప్పేదంతా అబద్ధం అనుకుంటుంది, వెంటనే హాస్పిటల్కి వెళ్దామా అన్నసరికి అహల్య షాక్ అయిపోతుంది. ఒకవేళ నీకు నాలుగో నెల అని తెలిసిపోతుంది, పెళ్ళై 3 నెలలైతే నాలుగో నెల విషయం తెలుస్తుంది కదా అని భయపడుతూ ఉంటుంది. పదమ్మా అని చెప్పేసి అంటుండగా, అది కాదండి గౌతమ్ గారికి చెప్పాలి కదా, అదే హాస్పిటల్ కదా వెళ్ళేది, వాడిని అక్కడే కలుద్దాం పదా అని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తుండగా ఈలోపు గౌతమ్ గారికి ఎలా చెప్పాలి అని చెప్పేసి వెంటనే ఇక కాల్ మీ అని చెప్పేసి పెడుతూ ఉంటుంది. ఆలోపు రౌండ్కి వెళ్ళిపోతాడు కదా గౌతమ్, వెంటనే తర్వాత వచ్చి మెసేజ్ చూస్తాడు. ఈలోపు కాల్ మీ అని చెప్పేసి పెట్టిన తర్వాత ఇక అర్జున్ ప్రసాద్కి కాల్ చేస్తాడు. ఏంటి నాన్న?
ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతాడు. ఏం లేదురా, అహల్యకు టెస్ట్ చేయించడానికి హాస్పిటల్ దగ్గరికి తీసుకొస్తున్నాం అనేసరికి గౌతమ్ షాక్ అయిపోతాడు. ఏంటి, అహల్యకు టెస్ట్ చేయించడానికి హాస్పిటల్ దగ్గరకా? అవునరా, అతిథికి అనుమానం కూడా పోతుంది కదా, అందుకే తనని తీసుకొని వస్తున్నాం అనేసరికి ఒకవేళ ఇక అహల్యకు నాలుగో నెల అయితే మూడో నెలలో ఇక ఈ విషయం తెలిసిపోతుంది కదా అని కంగారు పడిపోతూ ఉంటాడు గౌతమ్. మరి హాస్పిటల్ దగ్గరకు వచ్చిన తర్వాత టెస్ట్ చేసిన ప్రకారం ఇక గౌతమ్ బిడ్డ అని తెలుస్తుంది. టెస్టుల ప్రకారం నాలుగో నెల అని బయటపడుతుందా? గౌతమ్ పరిచయమై 3 నెలలు, మరి కడుపులో బిడ్డ ఇంద్రదని తెలిసిపోతుందా అనేదే రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా రెగ్యులర్ ఎపిసోడ్ని కంటిన్యూ చేస్తూ ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకు.